అప్పుడైతే మా అమ్మతో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారని చెప్పినా కదా, మా పిన్ని వాళ్ళు. ఆడేం సుఖం లేదు, వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పిల్లలు పుట్టిల్లు. ఫస్ట్ మా నడిపిన్నే పుట్టిల్లు. ఆమె ఏం చేసేది, పాప పుట్టినాక కూడా వాళ్ళ ఇక పాప పోయేది కూలికి పోతే దాన్ని ఎత్తుకొని నువ్వు నేనే ఎత్తుకునేది, ఉయ్యాల ఊపేది. ఒకవేళ ఎరిగినా కక్కినా కూడా ముడ్డి కడిగేది చేసేది. దానికి ఏమయ్యేది, స్కూల్కి పోయి రాగానే చిన్న సరువు ఉండే, ఆ చిన్న సర్వ బోరింగ్ కాంచాలు నీళ్ళు ఎత్తుకొచ్చి బకెట్లు కావప్పుడు గోళాలలో నింపేది. గోళాలు ఉంటాయి కదా, ఆ కుడిది గోళాలు, సాంపు గోళాలు, కుడిది గోళాలు, నీళ్ళ గోళాలు, 3 గోళాలు ఉండేది. అవన్నీ నింపి ఈ నింపినందుకైనా కూడా మళ్ళీ చేసి పెట్టేటోళ్ళే. సరపిండో ఆ బియ్యంను ఆ ఇసురు రౌతుల రుబ్బి ఈ ఉప్మా గీ ఉప్మా కొనుక్కరాపోయేది. ఆ బియ్యంనే సగం ఇంకా సన్నగా రుబ్బి అది ఉప్మాలాగా పోసేటోళ్ళు. ఒకరోజు ఉప్మా, ఒకరోజు సరపిండి, ఒకరోజు రొట్టెలు అన్నట్టుగా చేసి ఇచ్చేటోళ్ళు. పోయేదాన్ని నేను. ఎవరు మా తాతోళ్ళ అమ్మ ఉంటుంది కదా, మా తాతమ్మ, అదేం చేసేది, రాబిడ్డానికి కూలి తీసుకుపోయేది. కూలి తీసుకుపోతే ఉషంగాని పత్తి ఏరేదాన్ని చిన్నప్పుడు, ఉషంగాని పత్తి ఏరేదాన్ని. మా తాతమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ అత్త. అమ్మమ్మ వాళ్ళ అత్త అయితే అది ముసలిదైనా మంచిదే కానీ మంచి మాట చెప్పేది. నువ్వు ఏమైనా కొనుక్కోనికైనా. అప్పుడు తాటికొండ జాతర అనేది ఉంటుంది, రాములవారి జాతర. ఆ రాములవారి జాతర పోనీయాలంటే అందరికేమో అవ్వయ్య ఇచ్చేటోళ్ళు పైసలు. నాకు ఎవరిస్తారు, మా అమ్మనేమో ఇక్కడనే ఉండే, ఇక్కడనే ఉన్నారు కదా, నాకు ఎవరు ఇవ్వకపోయేది. ఆ చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు ఈ ముసలి తీసుకుపోయేది. చింతపండు కొట్ట 2 రూపాయలు 5 రూపాయలు కిలో. ఆ చింతపండు అంతా కొట్టి కమ్మలు, బోగరు కమ్మలు, ఈ కమ్మలు లేకుంటే ఈ నెక్లెస్ లాంటివి ఉంటాయి కదా, గవి కొనుక్కునేది. అంటే అవి కొనుక్కుంటోళ్ళం. చైన్లు, ఈ స్టైల్ ఇదంతా ఇప్పుడు ఏం తెలుసా కానీ, ఇప్పుడు తెలుసు కానీ అప్పుడు ఏం తెలియదు కదా. పండు అయితే 5 రూపాయల కిలో అట్లా కొట్ట పోయి మళ్ళా ఇంకా కూలికి కూడా పోయినప్పుడు, అప్పుడు కూలికి కూడా పోయినా. అప్పుడు ఎక్కువ అమ్మమ్మోళ్ళు ఏమనేదంటే బాపమ్మోళ్ళ ఇంటికి పంపించేటోళ్ళు కాదు. ఏమి అయ్యా వేస్ట్, తాగుబోతుగాడు, వాడేం చేస్తాడు అని అట్లా అనేటోళ్ళు. చాలా మంది అమ్మమ్మలు ఏం చేస్తారంటే, ఒకవేళ అల్లుడు మంచోడు కాకపోతే మీ అయ్య మొత్తానికి వేస్ట్ గాడు, పనికిరాడని చెప్తారు. ఇప్పుడు మా నాన్ననే అంటే అప్పుడు నన్ను సాదలే కావచ్చు, అప్పుడు సాధనకి డబ్బులు లేవు కావచ్చు, కానీ ఇప్పుడు ఆ ముగ్గురు అల్లులతో పోలిస్తే మా నాన్ననే బెటర్. ఇప్పుడు మా నాన్నని బెటర్ అంటారు, కానీ అప్పుడు తాగుబోతు అని తిట్టేది. నాకైతే ఊరికే అదే అనిపిస్తుంది. వాళ్ళ లక్కీ వాళ్ళ డాడీ కూడా, లక్కీ వాళ్ళ డాడీని కూడా అంతగానో తిడతారు కదా, వాడే ఉంటుంటే మంచి, అంటే మంచి అల్లుడు అవుతాడు గిట్నే చెప్తారు అమ్మమ్మోళ్ళ. అంటే అమ్మమ్మోళ్ళ తరపున ఏం చెప్తారంటే మొత్తము కొంచెము అంటే నాన్న సాదకపోతే వాడు వేస్ట్ వాడు అంటారు. నేనైతే చెప్తున్నా నిజంగా, నాకు పెళ్ళైనాక మా ఆయనని చేసుకున్నాకనే అంటే నాకు నచ్చినట్టు బతుకుతున్నా. చిన్నప్పుడు అయితే అంతా ఏమంతా ఆగమాగమే ఆగమాగ.